దేశవ్యాప్తంగా కరోనా కేసులు కలవరం రేపుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో కోవిడ్ బారిన పడుతున్న వారి సంఖ్య పెరగడంతో ఏపీలోనూ వైద్యాధికారులు అప్రమత్తమయ్యారు. గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో కరోనా రోగుల కోసం ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. నిత్యం వేల మంది రోగులు జీజీహెచ్కు వస్తున్న నేపథ్యంలో సాధారణ రోగులకు వ్యాప్తి చెందకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసి ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేసిన కరోనా వైరస్ మళ్లీ కొన్ని రాష్ట్రాల్లో మెల్లగా విస్తరిస్తోంది. ఢిల్లీ, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కేసులు నమోదు కావడంతో ఏపీలోనూ ముందస్తు చర్యలు చేపట్టారు. వైరస్ వ్యాప్తి నియంత్రణతో పాటు అవసరమైన వైద్య సేవలు చేపట్టేలా చర్యలకు ఉపక్రమించారు. గుంటూరు ప్రభుత్వాసుపత్రికి నిత్యం మూడు నుంచి నాలుగు వేల మంది వివిధ వైద్య సేవల కోసం వస్తుంటారు. అలాంటి వారికి వైరస్ వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా పదిహేను పడకలతో కరోనా వార్డు ఏర్పాటు చేసి ఆక్సిజన్ సహా అన్ని వైద్య సదుపాయాలు కల్పించారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కూడా ప్రిపేర్డ్నెస్గా ఈ కోవిడ్ని మనం ఎదుర్కోవాలి, కోవిడ్ వల్ల ఒక మరణం కూడా సంభవించకూడదు, కోవిడ్ సీరియస్గా అవ్వకూడదు అనే ఉద్దేశంతో మేము కోవిడ్ ఓపీ ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఒక పదిహేను బెడ్ల ఐసీయూ, దీంట్లో ఆక్సిజన్ సంబంధించి అన్నీ కూడా ఉంటాయి. వీళ్ళకి ఏ ఏ పరిస్థితుల్లో అయినా వీళ్ళని మంచిగా చూసి పంపించగల పరిస్థితులన్నీ ఇక్కడ ఏర్పాటు చేశాము. వేరియంట్ ఆఫ్ కన్సర్న్ లాగా అనిపిస్తుంది ఈ వేవ్లో. సో అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జ్వరం ఎక్కువ అవుతున్నా కూడా, బాడీ పెయిన్స్ ఎక్కువ అవుతున్నా కూడా ఒక్కసారి వచ్చి కోవిడ్ టెస్ట్ కూడా చేయించుకోవాలి. ఎవరు ప్యానిక్ అవ్వద్దు, అంటే భయభ్రాంతులకు గురవ్వద్దు.
ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు పరిసర జిల్లాల రోగులు జీజీహెచ్కు వస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. కరోనా లక్షణాల పట్ల రోగులకు అవగాహన కల్పిస్తున్నారు. ఎవరూ ఎలాంటి ఆందోళన చెందక్కర్లేదని చెబుతున్నారు. బలవర్ధకమైన ఆహారం తీసుకోవటం, వ్యాయామం చేయటం ద్వారా కరోనా వ్యాప్తిని తగ్గించవచ్చని సూచిస్తున్నారు.
సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ వచ్చేసరికి టైప్ బి సిలిండర్స్ మనకి హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ అందుబాటులో ఉన్నవి. అవి మనం సిక్స్టీన్ ఆక్సిజన్ పాయింట్స్ ద్వారా మ్యానిఫోల్డ్ రూమ్ కనెక్ట్ చేసి అన్ని వార్డ్స్, ఐసీయూ, అన్ని క్యాజువాలిటీ అన్నిటికీ కూడా మనం ఆక్సిజన్ సప్లై చేస్తున్నాము. ప్రిపేర్నెస్లో భాగంగా మన ఐసీయూలో ఉన్న వెంటిలేటర్స్ అప్రాక్సిమేట్లీ సెవెంటీన్ ఉన్నవి. Fifteen BiPAP and five CPAP machines ను కూడా వర్కింగ్ కండిషన్లో తీసుకొచ్చాము. రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాం ఎక్విప్మెంట్ సంబంధించింది. పిఎస్ఏ ప్లాంట్ ను కూడా అతి త్వరలో అందుబాటులో తీసుకొస్తాము. ఆ ఇష్యూస్ ని ఎలివేట్ చేసాము, టెక్నికల్ టీం వాళ్ళకి చెప్పాము, వాళ్ళు కూడా త్వరలో వస్తారు.
మంచి పోషకాహారం తీసుకోవటం వల్ల, కొంచెం వాటర్ లిక్విడ్స్ అనేవి ఎక్కువ తీసుకోవటం వల్ల హైడ్రేటెడ్ గా ఉంటే మనకి ఇలాంటి లక్షణాలు కోవిడ్ వైరస్ వచ్చినా కానీ మనం దాని బారిన సీరియస్ జబ్బులు రాకుండా కూడా వెంటనే నార్మల్ జలుబు దగ్గులాగా బయటపడచ్చు.
కోవిడ్ రెండో దశలో దాతలు ముందుకొచ్చి ఆక్సిజన్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. బాపట్ల, రేపల్లె, నర్సరావుపేట ప్రధాన ఆసుపత్రుల్లో ఆక్సిజన్ ప్లాంట్లను అందుబాటులోకి తెచ్చారు. కరోనా తర్వాత వీటిని పట్టించుకోకపోవడంతో అలంకారప్రాయంగా మారాయి. వాటిని తక్షణమే అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ వర్షాకాలంలో కూడా వచ్చే దగ్గులకు కానీ జలుబులకు కానీ ప్లాంట్ అవసరం. ఆ సిలిండర్లు ఎప్పుడైపోతాయో తెలియదు కాబట్టి ఇమ్మీడియట్గా ప్లాంట్ రిపేర్ చేసి వర్కింగ్ కండిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇవి లేకపోతే గుంటూరు వెళ్ళాలి, లేదా తెనాలి వెళ్ళాలి, ఇంకెక్కడా లేదు ఇక్కడ.
చీరాలు కూడా పనిచేయట్లా.
ఆ రోజు కోకా కోలా రెడ్ క్రాస్ వారు ఏర్పాటు చేసిన దాన్ని మరి రిపేర్లు, దీని మెయింటెనెన్స్ అనేది తీసుకుని ప్రభుత్వం బాధ్యత పరంగా వైద్య ఆరోగ్య శాఖ వారు అట్లాగే ఇచ్చిన దాతలు కూడా కొంచెం చొరవ చూపి దీంట్లోకి తీసుకొస్తే కరోనా అనేది వచ్చిన పేషెంట్లకి తెనాలో, విజయవాడ, గుంటూరు వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా ఎంతో ఉపయోగకరంగా వినియోగంలోకి వస్తుంది.
ఉమ్మడి జిల్లాలోని ప్రభుత్వాసుపత్రిలో ప్రస్తుతానికి ఆక్సిజన్ కొరత లేదని అధికారులు చెబుతున్నారు. చిన్న చిన్న మరమ్మతులు చేయాల్సి ఉన్నాయని, అందుకోసం ప్రతిపాదనలు పంపించామని వెల్లడించారు.
ఒక సంవత్సరం నుంచి మనకి రిపేర్లో ఉందండి. అంటే పూర్తిగా పనిచేస్తున్న ఆక్సిజన్ శుద్ధత అనేది తొంభై రెండు శాతానికి మించి ఉండాలి. మనం ఆక్సిజన్ వాడాలి అంటే అది ఎనభై తొమ్మిది శాతమే వస్తుంది. సో కంప్రెషర్ అన్నీ కూడా చేంజ్ చేయాలని చెప్పి వాళ్ళ టెక్నీషియన్లు మనకి ఎస్టిమేషన్ వేసి ఇచ్చున్నారు. అది మనం ఉన్నతాధికారులకు పంపించాము. థర్టీ బెడెడ్ హాస్పిటల్కి సంబంధించినంత వరకు మనకు ఆల్రెడీ వర్కింగ్ ఇరవై మూడు ఉన్నాయి. ఇంకొక ఏడుకు సంబంధించి కూడా మనం ఆక్సిజన్ సిలిండర్ మన దగ్గర రెడీగానే ఉన్నాయి. ముప్పై పడకలు ముప్పై పడకలు నిండుకున్నా వాళ్ళకి మనం ఆక్సిజన్ ఇవ్వగలం.
కరోనా కేసులు మళ్లీ నమోదవుతున్న వేళ వేగంగా స్పందించి ఆసుపత్రుల్లో ఆక్సిజన్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.